10-15 వేల జాబ్ చేయాలనుకున్నా కూడా ఒక 2-3 మంత్స్ ట్రైనింగ్ తీసుకోవాల్సిన రోజుల్లో 20-25 ఇయర్స్ వరకు నీ పిల్లల్ని నువ్వు పెంచాలి అంటే నిజంగా ట్రైనింగ్ ఈ కాలంలో అవసరం. ఒకప్పుడు పిల్లలు ఎలా పుట్టినరు, ఎలా పెరిగినరు అనేది రొటీన్గా అయిపోతుండే, కానీ ఈ ఛాలెంజింగ్ టాస్క్, ఛాలెంజింగ్ వరల్డ్ ఉన్నప్పుడు కంపల్సరీ అవసరం. So the best parenting tips నేను చెప్పడానికి రెడీగా ఉన్నాను. లైక్ ఎలా అంటే పిల్లల్ని డిసిప్లిన్ ఎలా చేయాలి, మీరు చెప్పిన మాటలు పిల్లలు ప్రేమగా కనెక్ట్ అయ్యి ఎలా వినాలి, వాళ్ళకి స్టడీస్ మీద ఇంట్రెస్ట్ పెరగాలంటే ఎలా, అందరితోటి మంచిగా ఉండడం ఎలా, ఐక్యూతో పాటు ఈక్యూ రావాలంటే ఏం చేయాలంటే ఇంటెలిజెన్స్ కోఎఫిషియంట్, అది పుస్తకాలు చదువుతొస్తుంది, కానీ ఎమోషనల్ కోఎఫిషియంట్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పిల్లలు సక్సెస్ కావడానికి 20% మాత్రమే ఐక్యూ కంట్రిబ్యూట్ చేస్తుంది, మిగతా 80% ఈక్యూ కంట్రిబ్యూట్ చేస్తుంది. ఇంకా చాలా టాపిక్స్ ఉన్నాయి. లైక్ అన్నదమ్ముళ్ళు లేదా అక్క చెల్లెలు కొట్లాడుకుంటుంటే వాళ్ళని స్మూత్గా ఎలా హ్యాండిల్ చేయాలి, ఫోన్ చాలా ప్రాబ్లం, డిఅడిక్షన్ ఎలా చేయాలి, పిల్లల్లో క్రియేటివిటీ పెరగడం అంటే ఎలా, కాన్ఫిడెన్స్ పెరగడం ఎలా, అసలు ఎలా మెచ్చుకోవాలి పిల్లల్ని, ఎలా పనిష్మెంట్ ఇవ్వాలి అవసరం అనిపించినప్పుడు, వాళ్ళల్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగాలంటే ఎలా, ఇట్లాంటి నంబర్ ఆఫ్ టాపిక్స్ కొన్ని వేల సంవత్సరాల నుంచి రీసెర్చ్ చేసిన ఆర్టికల్స్ చదివినాను. ప్లస్ ఒక 20 ఇయర్స్ నుంచి నేను కూడా పర్సనల్గా చేసిన రీసెర్చ్, కొన్ని వేల parenting సెషన్స్ నేను తీసుకున్నాను. తర్వాతనే ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ తర్వాత తర్వాత చూసినప్పుడు నచ్చితే లైక్ చేయండి. మీకు డౌట్స్ ఏమైనా ఉంటే కమెంట్స్ చేయండి. కలిసి లైవ్ వీడియోస్లో కూడా ఫర్దర్గా డిస్కస్ చేద్దాం. నా పేరు డాక్టర్ ఏవిఎస్, నేను psychiatrist with special interest in parenting coach, with special interest in parenting. Thank you. Next వీడియోస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్. బాయ్.